తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ ఎంబేటి వెంకటకృష్ణయ్య మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని జాతికి అంకితం చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను చైతన్యవంతులను చేయాల్సిన అవసరముందన్నారు. కోట మండలానికి చెందిన అన్ని జడ్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎనిమిది తొమ్మిది తరగతులు చదువుతున్న విద్యార్థులకు అంబేద్కర్ జీవిత చరిత్రపై వ్యాసరచన పోటీలు మార్చి నెలలో నిర్వహించి మొదటి బహుమతి మూడు వేల రూపాయలు, రెండవ బహుమతి వెయ్యి రూపాయలు పోటీలో పాల్గొన్న వారికి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టి శ్రీనివాసులు, కోటేశ్వరరావు, అవినాష్, నెల్లిపూడి మురళి, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ డిసెంబర్ ఆరో తారీఖున చనిపోయిన రోజు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమానికి ఆర్వి ఫౌండేషన్ ఘన నివాళులు అర్పిస్తూ ఉంది. మిత్రులారా, ఆర్వి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక పత్రికా ప్రకటన మేము ఇవాళ రిలీజ్ చేస్తూ ఉన్నాం. అరవై తొమ్మిదవ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకుని కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల పరిధిలోని ప్రభుత్వ జడ్పీ ఉన్నత పాఠశాలల్లో చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు ఆర్వి పురస్కార నగదు బహుమతుల్ని ఇవాళ ప్రకటించి, ఈ సందర్భంగా పై నాలుగు మండలాలు కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల్లో ప్రతిభ కనపరిచినటువంటి, మండల స్థాయిలో ప్రతిభ కనపరిచినటువంటి ఒక విద్యార్థి, మండలానికి ఒక విద్యార్థికి ఐదు వేల రూపాయలు చొప్పున నాలుగు మండలాలకి ఇరవై వేల రూపాయలని ఆర్వి ఫౌండేషన్ ప్రకటించింది. వాళ్ళకి తదనంతరం జయంతి కార్యక్రమంలో మేము వాళ్ళకి విజేతలుగా ప్రకటించిన వాళ్ళకి మేము ప్రైజుల డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ టూ, అదేవిధంగా కోట మండలానికి సంబంధించి కోట మండలంలో ప్రభుత్వ పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు ఎన్నున్నాయో అన్ని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకి ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి చదివేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అన్ని స్కూళ్ళకి కలిపి అంబేద్కర్ జీవిత చరిత్ర మీద వ్యాసరచన పోటీలు ఆర్వి ఫౌండేషన్ నిర్వహిస్తూ ఉంది. వారికి మొదటి బహుమతిగా మూడు వేల రూపాయలు, రెండో బహుమతిగా వెయ్యి రూపాయలు, వాటితో పాటుగా ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది మిత్రులారా. అయితే ఆర్వి ఫౌండేషన్ ఈ కార్యక్రమాలు ఎందుకు చేయాలనుకుంటుందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసినటువంటి సేవల్ని తెలుసుకోవాలి. తెలుసుకొని ఆయన జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుకోవాలని మేము అభిలషిస్తున్నాం. ఆర్వి ఫౌండేషన్ తరపున విద్యార్థుల్లో పోటీ వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ఆర్వి ఫౌండేషన్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అయితే ముఖ్యంగా కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల్లో ఉన్నటువంటి ఎంఈఓలకి, పాఠశాల హెడ్ మాస్టర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఆర్వి ఫౌండేషన్. వర్ధిల్లాలి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.